వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బండి రామకృష్ణ గారి నాయకత్వం, జై జనసేన. వర్ధిల్లాలి బండి రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, జై జనసేన.
Janasena, Telugu Desam, Bharatiya Janata party joint అభ్యర్థిగా ఈ రోజున బాలశౌరి గారిని మచిలీపట్నం అభ్యర్థిగా ప్రకటించడాన్ని స్వాగతిస్తూ ఇవాళ ఏడు నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున బాణక సంఖ్య కాలుస్తూ పండగ వాతావరణం నెలకొంది. నీతి నిజాయితీతో పదవికి వన్నె తెచ్చిన బెస్ట్ పార్లమెంటేరియన్ బాలశౌరి గారు. ఆయన హయాంలో మచిలీపట్నం మెడికల్ కాలేజీ కానీ, బందర్ పోర్టుకి పునాది కానీ, అలాగే గుడివాడ ఫ్లైఓవర్ కానీ, గన్నవరం ఎయిర్పోర్ట్ ఎక్స్టెన్షన్ అనేక కార్యక్రమాలు ఆయన హయాంలో జరిగినాయి. ఎంతో కాలంగా స్తబ్దతగా ఉన్నవి. ఆయన హయాంలోనే రేపల్లి రైలు మార్గాన్ని కూడా డిపిఆర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. ఆయన జాతీయ స్థాయిలో కూడా మంచి నాయకుడిగా ఎదిగినటువంటి నిజాయితీ గల వ్యక్తి. వారు జనసేన పార్టీ సిద్ధాంతాలకు మెచ్చి రావటం, జనసేన డిక్లేర్ చేసినటువంటి రెండు ఎంపీల్లో ఒక సీటు బాలశౌరి గారు ఇవ్వడాన్ని జనసేన సైనికులు స్వాగతిస్తున్నారు.